Praja Swecha న్యూస్ కి స్వాగతం. నిషేధిత మావోయిస్టుల సమాచారం ఇవ్వండి. jayashankarbhupalapally జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఐపీఎస్. జిల్లా ప్రజలు నిర్భయంగా మావోయిస్టుల ఆచూకీ సంబంధిత సమాచారం పోలీసులకు తెలపాలని, మావోయిస్టుల సమాచారం ఇచ్చిన వారికి నగదు బహుమతి అందిస్తామని jayashankarbhupalapally జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే అన్నారు. శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ అధికారులతో కలిసి ఎస్పీ 10 మంది మావోయిస్టుల ఫోటోలతో ఉన్న వాల్ పోస్టర్లను విడుదల చేశారు. ఈ 10 మంది మావోయిస్టులపై 65 లక్షల నగదు రివార్డు ఉంది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రజలు మావోయిస్టులకు సహకరించవద్దని, పోస్టర్లలో ఉన్న వారి గురించి తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. జిల్లాలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించామని, గోదావరి పరివాహక ప్రాంతంలో నిఘా పెంచామని, జిల్లాకు సరిహద్దు రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర పోలీసులతో సమన్వయంతో పనిచేస్తున్నామని, ఏదో ఒక ఘటన చేసి మావోలు తమ ఉనికి చాటుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్టు తమకు సమాచారం ఉందని, అటవీ గ్రామాల్లోని ప్రజలు మావోయిస్టులకు భయపడవద్దని, గ్రామాలకు వస్తే వారి సమాచారం SP Bhupalpally 8712658100, Bhupalpally DSP 8712658103, Kataram DSP 8712658104 నంబర్లకు ఫోన్ చేసి సమాచారం అందించాలని లేదా డయల్ 100కు తెలపాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఎస్పీ తెలిపారు. మావోలను ఎదుర్కొనేందుకు జిల్లా పోలీస్ శాఖ సాయుధ బలగాలు సిద్ధంగా ఉన్నాయని ఎస్పీ కిరణ్ ఖరే అన్నారు. మావోయిస్టులు అజ్ఞాతాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలిసి ప్రశాంత జీవనం గడపాలని ఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో DSP Narayana Naik, reserve inspector Kiran, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఈరోజు భూపాలపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి ఒక పోస్టర్ నక్సల్ గురించి జారీ చేశారు. దాంట్లో ఆల్ నక్సలీస్, యాక్టివేట్ నక్సల్స్ ఇక్కడ భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో ఎవరైనా ఉంటారు అందరికీ ఒక ఫోటో పాటు నేమ్ పాటు ఇది జారీ చేశాము. సో ఇది ఒక క్యాంపెయిన్ మేము స్టార్ట్ చేస్తున్నాము ఫ్రమ్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్. సో దాంట్లో ఇప్పుడు సమాచారం చూస్తే ఈ అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ ఒక ప్రశాంతంగా వితౌట్ ఎనీ ఇన్సిడెంట్స్ మేము కంప్లీట్ చేశాం. సో దాంట్లో ఇది నక్సల్ ఒక బ్యాక్ఫుట్లో ఉన్నారు. సో ఏదైనా ఒక ఇష్యూ చేయడానికి, ఏదైనా న్యూసెన్స్ చేయడానికి, నక్సల్ ఏదైనా ప్రాబ్లం చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ కోసం అందరూ ప్రాపర్గా అలర్ట్గా ఉండాలి. సో ఆ కోసం మీ ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ చేయడానికి ఇది ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఈ నక్సలీస్ ఏదైనా ఉంటే నార్మల్లీ సివిల్ డ్రెస్లో ఏదైనా వస్తారు, కిరాణా షాప్ గ్రాసరీ కోసం వస్తారు, ఏదైనా విలేజెస్లో వస్తారు. సో కంపల్సరీగా మీ బాధ్యత ఉంటుంది ఒక సిటిజన్ లాగే, ఈ ఒక ఇండియన్ సిటిజన్ లాగే మీ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇవ్వండి. ఒక డయల్ 100 పైన కాల్ చేయండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీకు భయం ఉండడానికి ఏం అవసరం లేవు. పోలీస్ ఇక్కడ ప్రాపర్గా బాగా సురక్ష మెజర్స్ ఏదైనా చేస్తున్నారు. సో దాంట్లో మా దగ్గర ప్రాపర్గా టీఎస్ఎస్పీ కంపెనీస్ ఉన్నారు, సిఆర్పిఎఫ్ ఉంది, డిస్ట్రిక్ట్ స్పెషల్ పార్టీస్ కూడా ఉన్నాయి. All district forces, Telangana police ప్రాపర్గా మెజర్స్ ఇక్కడ పెడుతున్నాము. సో అందరికీ మళ్ళీ ఆహ్వానం చేస్తాం, మీకు ఏదైనా సమాచారం ఉంటే నక్సల్ గురించి ఖచ్చితంగా పోలీస్కి ఇవ్వండి.